శని గ్రహదోష శాంతి మంత్రము. Neelanjana samabhasam రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో ఈ శనిగ్రహ శాంతి మంత్రంను చదవడం వలన శనిగ్రహ పీడ, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడుతుంది. పాపాలు కరిగి భక్తి, సహనం, ధర్మ మార్గంలో జీవించే స్వభావాన్ని శని భగవానుడు ప్రసాదిస్తారు. శనివారం నాడు ఈ మంత్రమును శక్త్యానుసారము 108 సార్లు చదవడం వలన మంచి ఫలితాలు కనిపిస్తాయి. శని త్రయోదశి నాడు శనిగ్రహ శాంతి మంత్రం చదివితే విశేష ఫలితాలు కలుగును. శని భగవానుడికి తైలాభిషేకము, శనిదేవుడి ప్రత్యేక క్షేత్రాలను దర్శించడం వంటివి చేస్తే మంచిది అని పెద్దలు చెబుతారు.